అండ్ చూసారు కదా, ఏసీని అయితే సర్వీసింగ్ చేయిస్తున్నాము. నార్మల్గా ఏసీ క్లీన్ చేయించినప్పుడు ఎప్పుడు కూడా నార్మల్ సర్వీసింగ్ చేయించేవాళ్ళం అనమాట. బట్ ఈసారి జెట్ స్ప్రే క్లీనింగ్ అని చెప్పి ఈ సర్వీసింగ్ అయితే చేయించాము. అంటే ఎవరైతే మాకు టెక్నీషియన్ వచ్చారో ఆయనే సజెస్ట్ చేశారు, నార్మల్గా క్లీన్ చేసే కంటే కూడా ఇలా జెట్ స్ప్రేతో క్లీన్ చేస్తే లోపల ఏమైనా డస్ట్ ఉన్నా కూడా డీప్గా క్లీన్ అయ్యి రూమ్ అనేది చాలా తొందరగా కూల్ అవుతుంది అండ్ మనకి పవర్ కూడా కొంచెం తక్కువ అవుతుందని చెప్పి ఆయనే సజెస్ట్ చేశారనమాట. సో సరే, ఎప్పుడు కూడా నార్మల్ సర్వీసింగ్ చేస్తున్నాము, ఈసారి ఈయన చెప్పినట్టు ఈ జెట్ స్ప్రే క్లీనింగ్ అయితే చేయిద్దామని చెప్పేసి ఓకే చెప్పాము. ఇది క్లీనింగ్ వచ్చేసి వాటర్తో చేస్తారు. సో చాలా ఫోర్స్గా వాటర్ అయితే వస్తుంది, మొత్తం లోపల ఉన్న డస్ట్ అంతా కూడా నీట్గా క్లీన్ అయిపోద్ది. అండ్ దానికి నీట్గా కవర్ చేసి కిందన ఒక బకెట్ పెట్టి మొత్తం ఆ వేస్ట్ వాటర్ అంతా కూడా బకెట్లోకి వెళ్ళినట్టు మొత్తం సెట్ చేస్తారనమాట. జస్ట్ ఒక 10-15 మినిట్స్లో క్లీనింగ్ అంతా అయిపోయిందండి. బట్ సర్వీసింగ్ అయితే చాలా చాలా బాగా చేశారు. అండ్ రూమ్ కూడా చాలా కూల్ అవ్వడం, చాలా ఫాస్ట్గా కూల్ అవ్వడం అంతా కూడా జరుగుతుంది. చాలా బాగుంది, ఇంతకు ముందుతో పోల్చుకుంటే చాలా బాగుంది. సో నార్మల్ సర్వీసింగ్ కంటే కూడా ఇదే బెటర్ అనిపించింది. సో ఇదే సర్వీస్ని మేము అర్బన్ క్లాప్లో చూస్తే 1500 అలా పడిందనమాట. బట్ వీళ్ళు వచ్చేసి మాకు చెప్పడం 1200 చెప్పారు, కానీ 1000 రూపీస్కే చేశారు. నార్మల్ క్లీనింగ్ కూడా 500-600 ఛార్జ్ చేస్తున్నారు. సో దానికంటే కూడా ఇది బెటర్ అని చెప్పేసి ఇది ఈసారి చేయించాము. బట్ చేయించుకున్నందుకు మాత్రం ఫుల్ సాటిస్ఫై అయ్యామన్నమాట. అంత బాగా క్లీన్ చేశారు అండ్ నీట్గా అంతా కూడా తుడిచేశారు. ఫిల్టర్స్ అన్నీ కూడా చాలా నీట్గా క్లీన్ చేశారు. అండ్ ఇప్పుడు ఏసీ చూడడానికి ఎంత నీట్గా ఉందో, కూలింగ్ కూడా బాగా వస్తుంది. రూమ్ కూడా చాలా తొందరగా చల్లబడుతుంది అనమాట. దీనివల్ల కొద్దిసేపు ఏసీ వేసుకున్నా సరే రూమ్ అంతా కూడా చల్లబడుతుంది కాబట్టి మళ్ళీ ఫాస్ట్గా ఆపేసుకుంటే కొంచెం పవర్ కూడా మనకు తక్కువ అవుతుందని చెప్పి అనుకున్నాము. అండ్ ఏసీ నుండి మనం క్లీన్ చేసిన తర్వాత వాటర్ ఏదైతే వచ్చిందో ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇంత డస్ట్ అనేది మా ఏసీలో ఉందని మేమే షాక్ అయిపోయాము. అంత డస్ట్ అయితే వచ్చింది. తెలియకుండానే మనం ఫ్యాన్స్ ఆన్ చేస్తాం కదా, సో ఫ్యాన్లో ఉండే ధూళి కానీ, ఫ్యాన్ ఆన్ చేసినప్పుడు ఏదైనా ధూళి లాగుతుంది కదా, అది కూడా మొత్తం అంతా కూడా ఏసీలోకి అయితే వెళ్ళిపోతుందంట. సో అప్పుడు మనకి కూలింగ్ అనేది బాగా తగ్గిపోద్ది అని చెప్పారు. సో ఇయర్లీ ఒక్కసారైనా సరే ఈ జెట్ స్ప్రే క్లీనింగ్ అనేది చేయించుకుంటే మంచిది అని చెప్పారు. సో అందుకే ఈసారి చేయించుకున్నాము. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇయర్లీ ఒకసారైనా జెట్ స్ప్రే క్లీనింగ్ అనేది మంచిదంట. మీ లోకల్లో ఎవరైనా టెక్నీషియన్స్ ఉంటే కనుక వాళ్ళని అడిగి మీరు చేయించండి. చాలా బాగుంది అండ్ చాలా బాగా పనిచేస్తుంది కూడా. అండ్ తర్వాత వచ్చేసి వ్లాగ్ని అయితే కంటిన్యూ చేస్తున్నాను. ఈరోజు ఒక మంచి ప్రోటీన్ పౌడర్ని అయితే మీకు చూపిస్తున్నానండి. ఈ ప్రోటీన్ పౌడర్ 8 నెలల పిల్లల నుండి ఎవరైనా సరే యూజ్ చేయొచ్చు అంట. ముఖ్యంగా ఎదిగే పిల్లలకైతే మాత్రం చాలా మంచిది అని చెప్పారు. సో అందుకే మీ అందరితో కూడా షేర్ చేసుకుంటున్నాను. 15 ఇయర్స్ నుండి, అంటే 14 to 15 years నుండి ఆడపిల్లలకి ముఖ్యంగా అయితే ఆడపిల్లలకి సజెస్ట్ చేస్తున్నాను. మగపిల్లలకి ఇస్తే ఇంకా మంచిది, ఆడపిల్లలకి చాలా చాలా మంచిది అనమాట. సో ఆడపిల్లలకి కానీ మగపిల్లలకి కానీ ఎదిగే పిల్లల నుండి ఎంత ఏజ్ అయ్యే వాళ్ళకైనా సరే ఈ పౌడర్ అనేది చాలా చాలా మంచిది. ఎలాంటి హెల్త్కి అయితే ఎలాంటి ఖరాబ్ కూడా అవ్వదు, అంటే పడకపోవడం అలాంటిది ఏమి ఉండదు. సో మంచి పౌడర్ని మీకు ఈరోజు చూపిస్తున్నాను, చూసేయండి. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ నేను డ్రై డేట్స్ని అయితే కట్ చేస్తున్నాను అనమాట. సో ఆ ప్రోటీన్ పౌడర్లోకి మనకి కావాల్సింది ఫస్ట్ డ్రై డేట్స్ పౌడర్ అనమాట. ప్రోటీన్ పౌడర్లోకి జనరల్గా షుగర్ కానీ లేదా బెల్లం పౌడర్ కానీ ఏదైనా వేస్తారు, హోమ్ మేడ్ చేసుకున్నా సరే. కానీ ఆ ప్లేస్లోని డ్రై డేట్స్ పౌడర్ని వేసుకొని మీరు ప్రోటీన్ పౌడర్ తయారు చేసి చూడండి, అసలు నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది టేస్ట్ అండ్ హెల్త్కి కూడా చాలా మంచిదనమాట. ఈ డ్రై డేట్ పౌడర్ అనేది చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. అండ్ ఈ పౌడర్ అనేది మనము టీలోకి కానీ కాఫీలోకి కానీ పాలల్లోకి కానీ నార్మల్గా ఏదైనా మనం స్వీట్ తయారు చేసుకుంటున్నాము, పిల్లలకి ఏమైనా స్వీట్ కలిపి పెట్టాలి అనుకునే ఏ ప్లేస్లో అయినా సరే ఆ షుగర్కి బదులు ఈ పౌడర్ వేసుకొని మనము ఆ రెసిపీస్ తయారు చేస్తే టేస్ట్ బాగుండడంతో పాటు హెల్త్కి కూడా చాలా మంచిది. ముఖ్యంగా ఆడపిల్లలకి ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉన్నా, ఓవర్ఫ్లో ఉన్నా, లేదా సరిగ్గా వాళ్ళకి బ్లీడింగ్ అవ్వకపోయినా వాళ్ళకు కూడా ఇది చాలా మంచిదంట, ఆడపిల్లలకు కూడా. సో ఆడపిల్లలు ఉన్న వాళ్ళు కూడా ముఖ్యంగా చేసి పెట్టండి. సో దీనికోసం వచ్చేసి ఫస్ట్ మనం డ్రై డేట్స్ని అయితే తెప్పించుకోవాలి. ఎండు ఖర్జూరం అంటారు కదా, ఆ ఎండు ఖర్జూరం తెప్పించుకొని వీడియో క్లిప్పింగ్లో చూపించినట్టు దానికి ఫ్రంట్ చిన్న ముచ్చుకుంటుంది కదా, దాన్ని తొలగించేసి జస్ట్ మిడిల్లో ఒక చిన్న స్లిట్ చేసి మధ్యలో ఉన్న సీడ్ అంతా కూడా తీసేసి వీడియో క్లిప్పింగ్లో చూపించినట్టు చిన్న చిన్న ముక్కలను అయితే కట్ చేసుకోవాలి. ఈ కట్ చేసుకునే ప్రాసెస్ అయితే కొంచెం కష్టం ఉంటుందండి, అంటే అది డ్రై డేట్ కాబట్టి కట్ చేయడం అనేది కొంచెం కష్టంగా అనిపిస్తుంది. బట్ కొంచెం ఓపిక తెచ్చుకొని మనం కట్ చేసుకున్నామంటే కనుక మంచి పౌడర్ని అయితే ఇంట్లో తయారు చేసుకోవచ్చు అనమాట. సో ఇలాగ మనకి ఎన్ని కావాలంటే అన్ని, ఒక 100 గ్రాములు లేదా 150 గ్రామ్స్ ఎన్నైనా సరే మీ వీలుని బట్టి మీకు ఎంత కావాలో దాన్ని బట్టి డేట్స్ అన్నిటిని కూడా కట్ చేసుకొని ఇలా ఒక ప్లేట్లోని పలచగా పరుచుకొని ఒక 3-4 రోజుల పాటు ఎర్రటి ఎండలో పెట్టాలన్నమాట. బాగా గుర్తుంచుకోండి, ఎంత ఎండలో పెడితే మనకి పౌడర్ అనేది అంత బాగా వస్తుంది. సో ఇలాగా 3 రోజుల తర్వాత ఎండలో పెట్టిన తర్వాత మనకి ఈ డేట్స్ అన్నీ కూడా ఇంత తక్కువ అయిపోతాయి అన్నమాట. అంటే ఎంత ఎక్కువ పెట్టినా సరే అవి బాగా ఎండి ఎండి ఇంత తక్కువ అయితే అయిపోతాయి. సో వీటిని మనం ఏం చేయాలంటే ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. లేదు మిక్సీ జారు మంచిగా మనకి బ్లేడ్స్ ఉన్నది, ఆ కెపాసిటీ ఉన్నది లేదు అనుకుంటే కనుక మిల్లుకైనా ఇచ్చేసుకొని మిక్సీ పట్టుకోవచ్చు. కాకపోతే గుర్తుపెట్టుకోండి, ఇంట్లో మిక్సీలో చేసుకునేటప్పుడు మాత్రం కంటిన్యూస్గా మనం బ్లెండ్ చేసేయకుండా ఆపుతూ మధ్య మధ్యలో 5-5 మినిట్స్ గ్యాప్ ఇస్తూ మనం చేసామంటే కనుక ఇలా ఇప్పుడు నేను ఏదైతే చూపించానో అలాంటి మెత్తటి పౌడర్ అయితే మనకి డ్రై డేట్ పౌడర్ అయితే తయారవుతుందనమాట. ఇంకా మనకి చిన్న చిన్న పలుకుల్లా ఉన్నాయనుకోండి, మనం జల్లెడలో వేసుకొని జల్లించుకుంటే ఇలా అయితే వస్తుందనమాట. నాకు అక్కడక్కడ చిన్న చిన్న పలుకులుగా ఉన్నాయని చెప్పేసి మిక్సీ జార్లో వేసుకొని ఒక్కసారి జల్లించేస్తే చూడండి అసలు ఎంత బాగా వచ్చిందో. నిజంగా అసలు ఎంత బాగా వస్తుందని నేను కూడా అనుకోలేదు. కాకపోతే ఏదైతే జాగ్రత్త పడాలో అలా జాగ్రత్త పడుతూ మిక్సీని అక్కడక్కడ ఆపుతూ కొద్దిసేపు రెస్ట్ ఇస్తూ చేస్తే ఇంతటి అద్భుతమైన డ్రై డేట్ పౌడర్ అయితే వచ్చిందనమాట. ఈ పౌడర్ని పిల్లలకి సిర్లాక్లో వేయొచ్చంట, పాలల్లో కలపొచ్చంట. పెద్ద పిల్లలకి, ఆడపిల్లలకి ముఖ్యంగా రోజు నైట్ టైం పడుకునేటప్పుడు గ్లాస్ పాలల్లోని ఈ పౌడర్ కల్పిస్తే చాలా మంచిదంట. అండ్ టీలో, కాఫీలో కూడా వేసుకుంటే చాలా మంచిదనమాట. సో ఇలాగ డ్రై డేట్ పౌడర్ని అయితే ముందు ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా. అండ్ ప్రోటీన్ పౌడర్కి కావాల్సిన డ్రై ఫ్రూట్స్ ఏమేమి తీసుకోవాలనేది ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఏదైనా ఒక మెజరింగ్ కప్పు తీసుకోండి. ఫస్ట్ చేస్తున్నాం కాబట్టి చిన్న కప్పుతో తీసుకుంటే బెస్ట్ కాబట్టి ఏదైనా చిన్న కప్పునైతే సెలెక్ట్ చేసుకోండి. నేనైతే ఈ చిన్న గ్లాస్తో అయితే మొత్తం ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా తీసుకున్నమాట. సో బాదం పప్పు, జీడిపప్పు, పుచ్చగింజలు, సన్ఫ్లవర్ సీడ్స్ అండ్ అలాగే గుమ్మడి గింజలు, వీటిని అన్నింటిని కూడా తీసుకోవాలి. ఇంకా మీకు కావాలంటే పిస్తా పప్పును కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను పిస్తా పప్పుని యాడ్ చేయట్లేదు. మీకు కావాలనుకుంటే పిస్తా పప్పును కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా సమపాలల్లో తీసుకోవాలండి. నేనైతే చిన్న గ్లాస్తోనే అన్నీ కూడా ఈక్వల్ క్వాంటిటీలో తీసుకున్నాను. సో తీసుకొని ఒక దగ్గర పెట్టుకున్న తర్వాత స్టవ్ అయితే ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని డ్రైగా ఈ డ్రై ఫ్రూట్స్ అన్నింటిని కూడా రోస్ట్ చేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో కూడా కాకుండా లో ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం ఈ డ్రై ఫ్రూట్స్ అన్నిటిని కూడా చక్కగా ఈవెన్గా ఫ్రై చేసుకోవాలన్నమాట. బాగా సిమ్లో పెట్టుకొని దగ్గరుండి మనం మంచిగా ఫ్రై చేసుకున్నాం అనుకోండి, అన్నీ కూడా చక్కగా ఫ్రై అవుతాయి అన్నమాట. సో ఇలాగా డ్రైగా అంటే అందులో నూనె కానీ నెయ్యి కానీ ఏమీ యాడ్ చేయకుండా ఇలా మొత్తం అన్నింటిని కూడా ఫ్రై చేసేసుకొని చల్లారబెట్టుకోవాలి. వేడి వేడిగా ఉండేటప్పుడు దీన్ని మిక్సీ పట్టేసామనుకోండి ముద్ద అయిపోద్దండి. అందుకే చల్లారబెట్టుకున్న తర్వాత బాగా చల్లగా అయిపోవాలి. ఎంత అంటే అసలు చిన్న వేడి కూడా తగలకూడదనమాట. అంత చల్లగా అయిపోయిన వరకు ఉంచి వీటిని మిక్సీ అయితే పట్టుకోవాలి. మిక్సీ జార్లోకి కొంచెం కొంచెంగా వేసుకొని మిక్సీ అయితే పట్టుకోవాలి. అండ్ ఇవి కూడా మిక్సీ చేసేటప్పుడు ఏం చేయాలంటే మధ్య మధ్యలో ఆపుతూ మనము బ్లెండ్ చేసుకోవాలి. అలా ఆపుతూ చేసుకుంటేనే మనకి ఇలా పొడి పొడిలాడుతూ వస్తుంది. లేకపోతే ఇది కూడా ఒక ముద్దలా తయారైపోద్ది అనమాట. అటు లడ్డూకి కాకుండా ఇటు పౌడర్కి కాకుండా అలా తయారవుతుంది. సో అందుకే ఇది మిక్సీ చేసినప్పుడు కూడా కొంచెం జాగ్రత్తగా చూసుకొని మిక్సీ చేసుకోవాలి. ఇది కూడా కష్టంగా ఉందనుకుంటే దీన్ని కూడా మనం మిల్లుకి ఇచ్చి హ్యాపీగా మిక్సీ అయితే పట్టించుకోవచ్చు. సో ఇలా చూసుకున్నట్లయితే మనకి మంచిగా పౌడర్ అయితే ఇలా తయారవుతుంది అనమాట. ఇది చిన్న గరుగ్గా ఉన్నా పర్లేదండి. మీకు గరుగ్గా ఉంది పిల్లలు తాగరు అనుకుంటే కనుక జల్లించేసుకుంటే కాసేపు ఆరితే బాగా పొడి పొడిలాడేస్తుంది. జల్లించేసుకుంటే మెత్తటి పొడిలా దిగుతుంది. లేదు పర్లేదు ఎలా అయినా తాగుతారు పిల్లలు అనుకుంటే కనుక ఆ చిన్న పలుకులాగా ఉన్నా సరే ఏం పర్వాలేదు, అలానే వదిలేయచ్చు. ఈ పిండిని కూడా కాసేపు ఒక 10 నిమిషాల పాటు పూర్తిగా చల్లారబెట్టేయాలి. అసలు ఆ వేడి అనేది ఎక్కడ కూడా తగలకూడదు. అంటే మిక్సీలో వేసిన తర్వాత చిన్న వేడి అయితే వస్తుంది కదా, సో ఆ వేడి కూడా ఉండకుండా నార్మల్గా వదిలేయాలి. ఇందులోని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న డ్రై డేట్స్ పౌడర్ని అయితే యాడ్ చేసుకోవాలి. షుగర్ని కానీ బెల్లం కానీ ఏది యాడ్ చేయకూడదండి. ఈ డ్రై డేట్స్ పౌడర్ని ఈ డ్రై ఫ్రూట్స్లోని మిక్స్ చేసుకుంటే ఒక చక్కటి కమ్మదనం అనేది యాడ్ అవుతుంది. పిల్లలు ఊరికనే ఆ పౌడర్ని తినేమన్నా తినేస్తారు ఒక స్పూను, లేదు ఇలా చిన్న ఉండలా చుట్టేసి ఇచ్చేసినా తినేస్తారు. చక్కగా వేడివేడి పాలల్లో మిక్స్ చేసుకొని పాలు పిల్లలకి నైట్ టైం పడుకునేటప్పుడు కానీ, ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుండి వచ్చిన తర్వాత కానీ ఈ పాలు ఇస్తే చాలా చాలా బలం అనమాట. ఎముక పుష్టి అండి. ఎముక అయితే చాలా బలంగా తయారవుతుంది. అలానే పిల్లలు బాగా హైట్ అవుతారంట. అండ్ అలాగే సన్నగా ఉండే పిల్లలకి ఈ పొడిని రెగ్యులర్గా 2 పూట్ల ఒక్కొక్క స్పూను పాలల్లో ఇచ్చినట్లయితే ఒళ్ళు వస్తుందని చెప్పారు. అండ్ అలాగే ముఖ్యంగా ఆడపిల్లలకి ఇస్తే కనుక ఇర్రెగ్యులర్ పీరియడ్స్ కానీ, పెద్దవాళ్ళకి ఎవరికైనా పీసీఓడి ప్రాబ్లమ్స్ ఉంటే అవి కానీ, హెయిర్ ఫాల్ అవ్వకుండా ఇలాంటివన్నీ కూడా ఉండి మనకి రక్తహీనత నుండి కూడా మన పిల్లల్ని మనం కాపాడుకోవచ్చు అనమాట. సో మంచి పౌడర్ అండి, డెఫినెట్గా ఒక్కసారి ట్రై చేయండి. పిల్లలకి పాలల్లో కలిపి ఇవ్వండి. చేంజ్ వచ్చిందో లేదో ఖచ్చితంగా మీరు నాకు కామెంట్స్లో అయితే చెప్పండి. నేనైతే ఇది కొద్ది రోజుల నుంచి వాడుతున్నాను, పిల్లలు చాలా ఇష్టంగా తాగుతున్నారనమాట. సో అలాగా ఆ పొడి చేసుకున్న తర్వాత నేను మీషో నుండి కొన్ని ప్రోడక్ట్స్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాను అనమాట. సో ఆ ప్రోడక్ట్స్ అన్నీ కూడా వచ్చేసాయి. ఇందులో నాకు నచ్చినవి 2 ఉన్నాయి, నచ్చలేనిది ఒకటి ఉంది. సో నచ్చిన రెండు వాటిది కూడా లింక్స్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను. నచ్చలేనిది అయితే మాత్రం లింక్ ఇవ్వను, ఎందుకంటే నాకు నచ్చలేదు, అంటే క్వాలిటీ అంత బాగాలేదు, అందుకే నేను అదైతే లింక్ ఇవ్వను అనమాట. సో అదేంటి అనేది చూపిస్తాను. సో ఫస్ట్ వచ్చేసి నేను ఈ అరోమా ఆయిల్ బర్నర్ని అయితే తీసుకున్నాను. ఇప్పటికి తీసుకొని ఆల్మోస్ట్ 1 వీక్ పైనే అయిపోతుంది. ప్రోడక్ట్ చాలా బాగుంది. ప్యాకేజింగ్ ఎంత బాగా అయితే వచ్చిందో ప్రోడక్ట్ కూడా అంతే బాగుందనమాట. ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ జరగలేదు. ఆల్మోస్ట్ 185 రూపీస్ ఎంత పడింది. ఇప్పుడు నేను రెగ్యులర్గా యూస్ చేస్తున్నాను దీన్ని. ఇందులో పచ్చకర్పూరం అండ్ నార్మల్ కర్పూరం, ఏదైనా ఎసెన్షియల్ ఆయిల్స్ ఇలాగా ఏవైనా వేసి రెగ్యులర్గా యూస్ చేస్తున్నాను. ఇంట్లోనే ఒక మంచి అరోమా అయితే వస్తుంది. అసలు ఎంత మంచి సువాసన వస్తుందంటే పూజలు చేసే టైంలో కానీ, మన ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చే టైంలో, ఇలాంటి ఎప్పుడైనా సరే మనం పడుకునే ముందైనా సరే కొంచెం ఆన్ చేసుకొని పెట్టుకున్నామంటే ఇంట్లో ఒక బ్యూటిఫుల్ అట్మాస్ఫియర్ అనేది వస్తుంది అనమాట. దీన్ని కూడా అనేది ఇస్తాను, చాలా బాగుంది. బెడ్ లైట్గా కూడా మనకి యూజ్ అవుతుంది అనమాట. సో నాకైతే చాలా నచ్చింది. అండ్ తర్వాత వచ్చేసి ఇంకో 2 పార్సిల్స్ కూడా తెప్పించుకున్నాను. అందులో వచ్చేసి ఒకటి విండోకి ఒక మెష్ తెప్పించుకున్నాను అనమాట. అంటే దోమలు రాకుండా ఉంటాయని చెప్పేసి.
కొన్ని యూట్యూబ్‌లోనే వీడియోస్ చూసి చాలా బాగుంది, చాలా సూపర్‌గా ఉంది అన్నారని చెప్పేసి తెప్పించాను. ఓకే, పర్వాలేదు. అంటే సూపర్ అని చెప్పను కానీ ఓకే ఓకేగా ఉంది. అంత క్వాలిటీ అయితే నాకు నచ్చలేదు పర్సనల్‌గా. దట్టు నేనేమో కొంచెం పెద్ద విండోకి వస్తుందేమో అనుకుని ఆర్డర్ పెడితే అది చాలా చిన్నగా వచ్చింది. అంటే మనకి 2 డోర్లు వస్తాయి కదా విండోకి, వాటికి మాత్రమే సరిపడినట్టు వచ్చిందనమాట. నేను మెజర్మెంట్స్ చూస్తే 3 డోర్స్కి సరిపడా వచ్చినట్టుగా చూపించింది. క్వాలిటీ కూడా నాకు అంత నచ్చలేదు, జస్ట్ చాలా నార్మల్గా ఉంది. నాకైతే అంత సాటిస్ఫై అవ్వలేదు. రిటర్న్ పెట్టేద్దాం అనుకున్నాను కానీ ఇంకెందుకులే అని చెప్పి వదిలేశాను. అది నేను విండోకి కూడా వేసి చూపిస్తున్నాను, మీరు వీడియో క్లిప్పింగ్లో పెడతాను చూడండి. విండోకి వేసినప్పుడైతే పర్లేదు బాగానే అనిపించింది కానీ బట్ నాకు ఎక్కువ నచ్చలేదు అనమాట, క్వాలిటీ అంత అనిపించలేదు. సో అది తీసుకున్న తర్వాత వచ్చేసి గ్రాస్ మ్యాట్స్ కూడా తీసుకున్నాను. ఇవి యాక్చువల్గా నేను కిచెన్లోకి అని చెప్పి తీసుకున్నాను ఈ గ్రాస్ మ్యాట్స్. ఇది ఒకటి 100 రూపాయలు పడింది. అది నేను ఎలా ఆర్గనైజ్ చేసుకున్నానని చూపిస్తాను. ఆ గ్రాస్ మ్యాట్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. 100 రూపాయలు అంటే వర్త్ అండి. మంచి కలర్ వచ్చింది. అసలు క్వాలిటీ కూడా చాలా చాలా బాగుంది. 100 రూపాయలకైతే సూపర్గా వచ్చిందనమాట. నాకైతే చాలా నచ్చింది. దాని కోడ్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. వీలైతే మీకు ఇది కూడా కావాలంటే డిస్క్రిప్షన్లో ఇస్తానండి. కాకపోతే క్వాలిటీ నాకు అంత నచ్చలేదని చెప్తున్నాను జస్ట్ అంతే. ఇది వెల్క్రో అనమాట. దీనికి మనకి ఈ వెల్క్రో స్టిక్కర్ కూడా వాళ్ళే ఇచ్చారు, ప్రొవైడ్ చేశారు. జస్ట్ మనం స్టిక్కర్ తీసేసి అది పీల్ చేసి ఇలాగ విండోకి అయితే స్టిక్ చేసేసుకొని మనము ఆ మెష్ ఏదైతే ఉందో ఆ మెష్ని ఈ వెల్క్రోకి అయితే స్టిక్ చేసేయాలి అంతే. ఇంకా పెద్ద దీనికి శ్రమ పడాల్సిన అవసరం లేదు. ఓకే, చూడడానికి అయితే బాగానే ఉంది అండ్ మనం పెట్టుకోవడానికి కూడా చాలా ఈజీగా అనిపించింది. క్వాలిటీ అయితే ఓకే ఓకేగా ఉందనమాట. సో అవన్నీ కూడా తీసుకున్న తర్వాత ఇక్కడైతే ఇంకా కార్తీక్ అయితే దీన్ని ఇంక ఇన్స్టాల్ చేస్తున్నాడు, అంటే పెడుతున్నాడు. ఎలా ఉంటుంది ఏంటో ఒకసారి చెక్ చేద్దామని చెప్పేసి. సో ఫస్ట్ వచ్చేసి దానికి మనము మెజర్మెంట్స్ తీసేసుకోవాలి. కరెక్ట్గా మెజర్మెంట్స్ తీసుకొని ఆ వెల్క్రోది ఏదైతే ఉందో దాన్ని నీట్గా మొత్తం నాలుగు వైపులు కూడా అంటించుకొని ఇలా మనము ఈ మెషిన్ అంతటిని కూడా స్టిక్ చేసేయాలన్నమాట. ఇందులో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, వైట్ ఉంది, బ్లాక్ ఉంది. నాకు బ్లాక్ బాగుంది అనిపించి తీసుకున్నాను, పర్లేదు బాగానే అనిపించింది. సో ఇలా మొత్తం విండోకి అంతా కూడా పెట్టుకున్నాము. ఒకటి తెప్పించాను, బాగుంటే మొత్తం విండోస్కి తెప్పిద్దామని, బట్ నాకు అంత నచ్చలేదు. ఆఫ్లైన్ స్టోర్లో ఎప్పుడైనా చూద్దాంలని చెప్పి ఇంక ఊరుకున్నాను అనమాట. అండ్ తర్వాత వచ్చేసి ఇంక ఇక్కడ టీ పొడి అయితే అయిపోయింది. సో చాలామంది నన్ను ప్రీవియస్ వ్లాగ్స్లో అడిగారు, టీ పొడి మీరు స్పెషల్గా ఏం తీసుకుంటారక్క, ఏమి వాడతారని చెప్పి. నేను స్పెషల్ బ్రాండ్స్ అంటూ పెద్దగా ఏం వాడనండి. మాకు లోకల్గా చెప్పాను కదా క్యాంటీన్కి వెళ్తామని చెప్పి, ఆర్మీ క్యాంటీన్కి. అక్కడ మాకు ఏదైతే బాగుంది అని అనిపిస్తే అక్కడ అది తీసేసుకుంటాము. ఎప్పుడు కూడా కేజీ అలా తీసుకుంటాం అనమాట. స్పెషల్గా బ్రాండ్ అంటూ ఏం లేదు. ప్రజెంట్ ఇప్పుడు నేను వాడుతున్న టీ పొడి అయితే చాలా బాగుంది. కడక్ ఏదో ఉంది సమ్ బ్రాండ్, అది వాడుతున్నాను, చాలా బాగుంది. అండ్ తర్వాత వచ్చేసి నేను సెకండ్ ఛానల్లో రీసెంట్గా ఒకటి పోస్ట్ పెట్టాను కదా స్విగ్గీ ఇన్స్టామార్ట్ కోసం. పర్సనల్గా చాలామంది అడిగారు, అక్క నిజంగానే అంత ఫాస్ట్గా వచ్చేస్తుందా స్విగ్గీ ఇన్స్టామార్ట్లో అని చెప్పి. తెలిసిన వాళ్ళకి తెలిసే ఉంటుందండి, బట్ నాలా తెలియని వాళ్ళకి కొంతమందికైనా సరే యూజ్ అవుతుందేమో అని చెప్తున్నాను. నాకు కూడా తెలీదు స్విగ్గీ ఇన్స్టామార్ట్లో ఎంత ఫాస్ట్గా మనకి డెలివరీ అవుతుందని చెప్పి. యాక్చువల్గా కార్తిక్ చెప్పాడు, ఎప్పుడైనా మేము ఎక్కడికైనా బయటకు వెళ్ళినా, స్కూల్కి కాలేజ్కి వెళ్ళినా మీకు ఏదైనా అవసరమైతే స్విగ్గీ ఇన్స్టామార్ట్లో మీరు ఆర్డర్ పెట్టుకోండి అమ్మా, ఫాస్ట్గా వచ్చేస్తుంది. నైట్ మీరు 10, 11 వరకు కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు అని చెప్పి చెప్పారనమాట. చెప్పాడు వాడు. సరే అయితే ఒకసారి ట్రై చేయనన్నా, నేను ట్రై చేస్తాను నాకు చెప్పు అని అంటే ఇంకా కొన్ని అయితే ఆర్డర్ పెట్టామన్నమాట. నిజంగానే మేము బుక్ చేసిన వితిన్ 9 మినిట్స్కే వచ్చిందండి. చాలా ఫాస్ట్గా వచ్చింది. అసలు నిజంగానే నేను అంత తొందరగా వస్తుంది అనుకోలేదు. నార్మల్గా స్విగ్గీలో ఆర్డర్ పెట్టుకుంటే ఫుడ్ అదిని ఒక గంట గంటన్నర కూడా పెట్టేస్తుంది. బట్ ఈ గ్రాసరీస్ అనేవి మాత్రం చాలా ఫాస్ట్గా డెలివరీ అయితే వచ్చిందనమాట. సో మీకు చూపిస్తున్నాను చూడండి నేను ఏమేమి ఆర్డర్ పెట్టాను. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇందులోని నాకు కార్తిక్ చెప్పింది, మనం ప్రతిసారి కూడా కొత్త నెంబర్తో లాగిన్ అయ్యామనుకోండి, కొత్త నెంబర్తో అంటే ఫస్ట్ స్విగ్గీ ఇన్స్టామార్ట్లో ఫస్ట్ ఆర్డర్ మీద మనకి మంచి మంచి డిస్కౌంట్స్ అయితే వస్తాయి. ఫ్రీ పెట్టడం కానీ, క్యాష్ బ్యాక్ రావడం కానీ, ఎక్కువ డిస్కౌంట్ రావడం కానీ ఇలాంటివి జరుగుతాయి అన్నమాట. సో ఇప్పుడు మేము వచ్చేసి అరౌండ్ 700 రూపీస్ ఎంతో పెడితే దానికి ఒక పెప్సీ అండ్ ఒక చిప్స్ అయితే ఆర్డర్ అదే ఫ్రీ అయితే ఇచ్చారనమాట. నార్మల్గా అయితే షుగర్ కానీ, కేజీ షుగర్ కానీ, కేజీ సాల్ట్ కానీ ఇస్తామన్నారు. పిల్లలేమో ఈ రెండు అడిగారు, అవి వద్దు అవి వద్దు ఇవి కావాలనేసి అంటే సరే కదా అని చెప్పేసి అవి తీసుకున్నాను అనమాట. నేను ఆ తర్వాత ఒక 3 సార్లు ఆర్డర్ పెట్టాను. ఆ 3 సార్లు కూడా మాకు కేజీ షుగరు, కేజీ సాల్ట్ అయితే వచ్చింది. అది కూడా చెప్తున్నాను కదా, కొత్త నెంబర్స్తో లాగిన్ అయితే మాత్రమే వస్తుందన్నమాట. సో చాలా నెంబర్స్ ఉంటాయి కదా మన యొక్క ఫ్యామిలీస్లోనే, అంటే ఇప్పుడు ఎక్కువ మొబైల్స్ అనేవి వాడుతున్నారు కాబట్టి అందరి ఫోన్ నెంబర్లు కూడా తీసుకొని ఒక్కొక్కసారిగా ఒక్కొక్కసారిగా మాకు కావాల్సినవన్నీ కూడా ఆర్డర్ పెట్టుకొని ఇలా ఫ్రీవి అయితే తీసుకుంటున్నాం అనమాట. సో మీకు కూడా ఈ చిన్న టిప్, కొత్త నెంబర్స్తో లాగిన్ అయ్యి స్విగ్గీ ఇన్స్టామార్ట్లోని ఏదైనా ఇలాంటి గ్రాసరీస్ ఆర్డర్ పెట్టుకుంటే కనుక ఫ్రీ వస్తున్నాయి. అండ్ అలాగే క్యాష్ బ్యాక్స్ అవి కూడా వస్తున్నాయి. అండ్ ఫాస్ట్ డెలివరీ అవుతుంది. నాకు 2 డేస్ బ్యాక్ కూడా అర్జెంటుగా నైట్ 9:30కి శనగపప్పు అవసరం ఉంది. ఆ టైంలో షాప్స్కి వెళ్ళమంటే ఎవ్వరూ వెళ్ళలేదు. ఇంక వీళ్ళతో ఎందుకు నాకు అని చెప్పేసి స్విగ్గీ ఇన్స్టామార్ట్లో ఆర్డర్ పెట్టాను. అప్పుడే కొంచెం వేరే సామాన్లు కూడా కావాల్సి ఉంటే ఒక 300 రూపీస్లో పెట్టాను అంతే. వాటికి కూడా ఒక 28 రూపీస్ సాల్ట్ వచ్చింది. అండ్ ఒక 70 రూపీస్ కేజీ షుగర్ కూడా వచ్చింది. 300 రూపీస్తో పాటు అవి కూడా ఫ్రీ వచ్చాయి. దట్టు నేను 9:30కి పెడితే 9:40కి ఇంటికి అయితే వస్తుందన్నమాట. ఇదేదో బాగుంది, అవసరమైన సరే అంతా ఇలా పెట్టుకొని కొంచెం ఫ్రీగా అన్నీ తీసుకోవచ్చు అని చెప్పేసి అనుకున్నాను అనమాట. సో ఈరోజు నేను పెట్టినవి వచ్చేసి ఒక 2 కేజీలు మినపప్పు అయితే పెట్టాను. అండ్ పింక్ సాల్ట్ పెట్టాను. నార్మల్గా అసలు నార్మల్ సాల్ట్ తీసుకుంటాము, ఏంటో ఈయనేమో ఈసారి పింక్ సాల్ట్ వాడదాం, అసలు ఏంటి పింక్ సాల్ట్ పింక్ సాల్ట్ అంటున్నారు, ఒకసారి వాడి చూద్దాం అన్నారు. సర్లే కదా అని చెప్పి తీసుకున్నాను. బట్ నాకు మాత్రం ఎక్కడో ఆ పాత సాల్టే వాడుకోవాలన్నట్టు అవి కూడా 2 ప్యాకెట్స్ పెట్టాను. అండ్ పిల్లల కోసం బ్రెడ్ అండ్ గోధుమ పిండి, కొంచెం ఇంట్లోకి ఇవి జీలకర్ర, ఆవాలు అలాంటివన్నీ తీసుకున్నాను. అండ్ బిస్కెట్స్ అవన్నీ కూడా తీసుకున్నాను అనమాట. సో ఇవన్నీ మొత్తం తీసుకుంటే ఆయిల్ కూడా తీసుకున్నానండి. ఆయిల్ డబ్బా వచ్చేసి ఇక్కడ మిస్ అయింది, ఆయిల్ కూడా తీసుకున్నాను. ఇవన్నీ తీసుకుంటే ఆ లేస్ ప్యాకెట్ అండ్ ఈ పెప్సీ అయితే ఫ్రీగా వచ్చాయి అనమాట. ఎన్ని వందలు పెట్టి ఆర్డర్ పెట్టినా ఏదో ఒకటి మనకు ఫ్రీగా వచ్చిందనుకోండి, అసలు ఎంత హ్యాపీ అయిపోతామో కదా. బట్ ఈసారి ఇవి తీసుకున్నాను కానీ నెక్స్ట్ దానికి మాత్రం నేను షుగరు సాల్ట్ తీసుకున్నాను. అవైతే ఇంట్లోకి బాగా కలిసి వస్తాయి. ఇదైతే వెంటనే అయిపోయింది తినేసారని అనిపించింది. సో మీరు కూడా ఈసారి స్విగ్గీ ఇన్స్టామార్ట్లో ట్రై చేయండి. నేను కొంచెం కొంచెంగా అన్నీ నేర్చుకుంటున్నాను. నార్మల్గా నాకు ఇవంతా అంత ఎగ్జాక్ట్గా బుక్ చేయడం రాదు, అంటే ఎగ్జాక్ట్ లొకేషన్స్ అవి పెట్టడం రాదు. ఇప్పుడిప్పుడే అవన్నీ కూడా నేర్చుకుంటున్నాను అనమాట కొంచెం కొంచెంగాను. సో పిల్లల వల్ల ఇవన్నీ కూడా నేర్చుకుంటున్నాను. ఇలా మొత్తం అన్నీ కూడా బుక్ చేసుకున్నాం అనమాట. అండ్ తీసుకున్నవన్నీ కూడా ఎక్కడివక్కడ సర్దేసి ఇంకా డిన్నర్లోకి అయితే ఈరోజు నేను ఇది తీసుకున్నాను. ఒక గ్లాస్ పాలు తీసుకున్నాను. ఆ పాల్లోని ప్రోటీన్ పౌడర్ కూడా ఒక స్పూన్ కలుపుకున్నాను. అండ్ అలాగే ఒక 4 ముక్కలు బ్రెడ్ స్లైసెస్ కూడా తీసుకున్నాను. అండ్ ఒక ఆప్రికాట్ అయితే తీసుకున్నాను అనమాట. కొంచెం లైట్గా తింటే మార్నింగ్కి కొంచెం హుషారుగా లేకొచ్చు అని చెప్పేసి ఇలా అయితే చేశాను అనమాట. అండ్ ఇది అండి ఈరోజు వ్లాగ్.